Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 200 square yards, 200 square yards west face house. ఇది rampally దగ్గర ఉన్న ఒక సూపర్ మంచి లేఅవుట్లో ఉన్న ఇల్లు. మెయిన్ రోడ్కి అరౌండ్ ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు అండి. rampally మెయిన్ రోడ్కి చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. ఇట్లా చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. ఒక మంచి లొకాలిటీలో ఉంది. ఆల్మోస్ట్ 80% కంప్లీట్ అయిందండి. ఇంకా ఫినిషింగ్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఫినిషింగ్స్ ఉన్నాయి. సో చూడండి, పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్ ఇది. ఇక్కడ లిఫ్ట్ కూడా వచ్చింది ఈ ఇంటికి. ఇంటికి లిఫ్ట్ కూడా వస్తుంది కంటిన్యూలో, పెద్ద లిఫ్టే వస్తుందండి. చూడండి, గేట్ పిల్లర్కి కూడా గ్రానైట్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. 200 స్క్వేర్ యార్డ్స్ అండి, పెద్ద ఇల్లు, విత్ లిఫ్ట్ కూడా వచ్చింది ఈ ఇంటికి. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door ఇది మెయిన్ డోర్. లోపల చూడండి మెయిన్ హాల్. ఇది కింద టెనెంట్కి ఇస్తే మినిమం 10,000 రెంట్ వస్తుందండి, మినిమం 10,000 రెంట్ వస్తుంది. మెయిన్ హాల్ చాలా పెద్ద విశాలమైన మెయిన్ హాల్. టీవీ ఏరియా చూడండి, 50 ఇంచెస్ టీవీ పెట్టుకోవచ్చు. UPVC window, sliding window, UPVC window with granite border ఇచ్చారు. సో ఇక్కడి నుంచి బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ చూడండి, వెస్ట్రన్ స్టైలే కామన్ వాష్రూమ్ కూడా. So master bedroom 6 by 9 cot వేసుకునేంత master bedroom, 6 by 9 cot వేసుకునేంత master bedroom. దీంట్లో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో దీంట్లో చూడండి వాష్రూమ్, చాలా పెద్దదైన వాష్రూమ్ ఇచ్చారు, అది కూడా వెస్ట్రన్ స్టైలే. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు చక్కగా 6 by 6 cots వేసేసుకోవచ్చు. సో ఇది టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూడండి, 6 by 6 cots వేసుకునేంత పెద్దదైన చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీంట్లో మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడం షెల్ఫ్స్, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. సో ఇక్కడ చూడండి లో రూఫ్ అటక, చాలా పెద్దదైన లో రూఫ్. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనం డైనింగ్లోకి ఎంటర్ అవ్వచ్చు. సో సూపర్ డైనింగ్ వచ్చింది ఇక్కడ. పూజా రూమ్ అండ్ కిచెన్ చూడండి, చాలా పెద్దదైన కిచెన్. ఇక్కడి నుంచి మనకు wash area, back side wash area. So మళ్ళీ ఇక్కడ ఒక డోర్ వచ్చింది బ్యాక్ సైడ్ కూడా, 2 డోర్స్ వచ్చాయి. అండ్ ఈశాన్యముల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల bore, at the same time water sump. Puja room, kitchen, dining కూడా చాలా స్పేషియస్ డైనింగ్. సో అన్నీ సపరేట్ సపరేట్గా వచ్చాయి చూడండి, చాలా విశాలంగా వచ్చింది. అందుకే అన్న.
సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,55,00,000. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్, 1.55. ఇది rampally మెయిన్ రోడ్కి అరౌండ్ ఒక 50 మీటర్స్ 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. మీరు రాగలిగితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడుంది ఏంటి అనేది చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ లిఫ్ట్ ఈ ఏరియాకి వచ్చేసింది. So 100% teak wood door, main door. మళ్ళీ చాలా పెద్దదైన మెయిన్ హాల్. యూపీవీసీ విండోస్ చూడండి, రెండు యూపీవీసీ విండోస్. టీవీ ఏరియా, పెద్దదైన మెయిన్ హాల్. అండ్ మళ్ళీ రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి, వాష్రూమ్. మళ్ళీ వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్, ఇన్వర్టర్ వైరింగ్. ఆ తర్వాత మీకు 6x9 cot వేసుకునేంత master bedroom. At the same time so this is the children's bedroom. So dining area మళ్ళీ చక్కగా పూజా రూమ్ సపరేట్గా వచ్చింది ఇందాకట్లాగానే కిందలాగానే. సో కిచెన్ కూడా మాడ్యులర్ కిచెన్ చేసుకునే పెద్ద కిచెన్, చాలా పెద్ద kitchen. So this is the complete house అండి. దీని ప్రైస్ వచ్చేటప్పుడు 1,55,00,000. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.